మోపిదేవిలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ, గనులు, భూగర్భ శాస్త్ర శాఖ మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర దర్శించుకున్నారు. దేవస్థానానికి విచ్చేసిన మంత్రి రవీంద్రకు డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ్ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. మంత్రి రవీంద్ర ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలుపోసి మొక్కుబళ్లు చెల్లించుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆయన దర్శించుకునగా ఆలయ పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాసరి శ్రీరామ వరప్రసాదరావు మంత్రిని ఆలయ మర్యాదలతో సత్కరించి ప్రసాదాలను, శ్రీ స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నడుకుదిటి జనార్దన్ రావు, తెలుగు యువత మండల అధ్యక్షులు విశ్వంశెట్టి రాజా తదితరులు పాల్గొన్నారు.
కుటుంబానాం శేషమల్లేశ్వరి నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థ నాగదేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్య హరిద్రంజమయా నీలం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరివల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవదే.
శేషమల్లి
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః సోమాయ చ రుద్రాయ నమః. ఓం యా ఫలినీర్యా ఫలా పుష్పాయా చ పుష్పణీః బృహస్పతి ప్రచోదాస్తానో ఘోర ఘోరద్రేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజనం దర్శయామి. నమస్కరోమి హర.
వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఈరోజు లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి వారం ముఖ్యంగా ఆది మంగళవారాల్లో పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ రాహుకేతువుల పూజలు చేసుకోవడం, స్వామివారికి పాలు మరి అభిషేకం ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేసుకుంటా ఉన్నారు. మరి ఆ స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ దేవాలయాన్ని మరింత అభివృద్ధిలో తీసుకురావడానికి తప్పకుండా ప్రభుత్వ పరంగా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళకి ఒక నమ్మకం, మరి ఇక్కడ పుట్టెంటుకలు కానీ, చెవులు కుట్టిస్తాం కానీ, అన్నప్రసన్నలు కానీ ఒక ప్రత్యేకంగా మరి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించబడతా ఉంటాయి. మరి ఆ స్వామివారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.